హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అనేది అయితే కనుక పోస్ట్ చేస్తూ ఉంటాను. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక టాపిక్ లేకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు వాతావరణ శాఖ అధికారులు రెయిన్ అలర్ట్ అయితే ఇచ్చారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతోనే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు కురుస్తున్నాయని అయితే తెలిపారు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కొనసాగుతుంది. రాబోయే 24 గంటల్లో ఇది ఉత్తర వాయువ్య దిశగా పశ్చిమ మధ్య బంగాళాఖాతం వైపు కదిలే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఆ తర్వాత ఉత్తర ఈశాన్య దిశగా తిరిగి దిశ మార్చుకొని మధ్య బంగాళాఖాతంలో క్రమంగా బలహీనపడనున్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక దీని ప్రభావంతోనే ఏపీ మరియు తెలంగాణలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక దీని ప్రభావం వలన ఏపీలో చూసుకున్నట్లయితే తిరుపతి, చిత్తూరు, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, ప్రకాశం, నెల్లూరు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమ, అనకాపల్లి, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇక తెలంగాణకు కూడా వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా తెలంగాణలో కూడా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని, అలాగే గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని అయితే తెలిపారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో సంగారెడ్డి, వికారాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబాబాద్, సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా అయితే వేస్తోంది.